ప్రస్తుతం మనం లూలు మాల్లో ఉన్నటువంటి ఫైర్ స్టోన్ గ్రిల్ రెస్టారెంట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ సమ్మర్ కార్నివాల్ జరుగుతోంది, అంటే ఫుడ్ ఫెస్ట్ అన్నమాట. ఒకసారి మనం కూడా చూసేద్దాం రండి. ఎంటర్ అవుతానే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, grill చికెన్. అంటే మనం చూస్తుంటాం కదా firestone కాబట్టి అలాగా సేమ్ అబ్బాయిని పెట్టి చెఫ్ని తను ఫైర్ మీద ఏవైతే చికెన్ లేదా ఇంకా గ్రిల్డ్ ఐటమ్స్ ఉంటాయో అవన్నీ చేస్తున్నట్టుగా ఇక్కడ పెట్టారు. ఒకసారి చూడండి. తర్వాత వచ్చేసి ఏమేమి ఉన్నాయో కూడా డిస్ప్లేలో ఉంది. ఇక్కడ సూపు, చాట్ కౌంటర్ ఉంది, welcome drinks, non veg, veg, next ఇంకా ఏమో డెజర్ట్స్, సపరేట్గా kids counter, pizza counter, ice creams, ఇన్ని వెరైటీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ డిస్ప్లేలో కూడా కనిపిస్తుంది. ఎంటర్ అవుతానే మనకి కిడ్స్ ఉంది చూడండి, కిడ్డో అని చెప్పేసి కనిపిస్తా ఉంది, కిడ్స్ ఉంది. ఓనర్ ఎవరో చూద్దాం ఫస్ట్, తర్వాత సంగతి మిగతా అన్ని. హాయ్, ఇదేంటి మీరు ఇక్కడ?
ఇది మన restaurant అండి.
మాస్టర్ పీస్ వాళ్ళదా?
అవును మేడం, మాస్టర్ పీస్ వాళ్ళది. ఇది మా second unit madam, firestone grill అని.
యాక్చువల్లీ నేను 2 days back బాబుతోటి మాల్కి వచ్చినప్పుడు firestone grill అని చూసి కార్నివాల్ ఏదో నడుస్తుంది, అప్పటికి ఇంకా స్టార్ట్ అయ్యింది.
ఆహాహా. ఫుడ్ కార్నివల్ మేడం, ఇవాళ నుంచే స్టార్టింగ్.
అడిగితే వాళ్ళు 2 days start అవుతుంది అన్నారు.
అవును మేడం.
సరే మళ్ళీ ఈ రోజు మేము మాల్కి వచ్చినప్పుడు ఒకసారి Cameras కూడా పిలిపిద్దామని చెప్పి పిలిపించి చూసా, ready అయిపోయింది.
Okay. Yeah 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 madam. అవునండి అవునండి, వారం ముందే డెకోర్ అది అంతా చేస్తూ ఉన్నాము.
సరే చూద్దామని చెప్పేసి. కానీ మీదంటే నాకు సర్ప్రైజ్డ్.
అయ్యి ఇది మనదే మేడం.
ఎన్ని పెట్టారండి హైదరాబాద్ అంతా?
మూడు మేడం, మూడు ఉన్నాయి.
అవునా?
మాస్టర్ పీస్ బఫే ఉంది, ఇది ఫైర్ స్టోన్ గ్రిల్ ఉంది,
ఓకే, మాస్టర్ పీస్ అంటే నాకు తెలుసు అనుకోండి.
బార్బిక్యూ హాల్ ఒకటి, ఇంకొకటి ఉంది మేడం కొండాపూర్లో. సో మొత్తం మూడు ప్రాజెక్ట్స్.
ఓకే, నిజంగా సర్ప్రైజ్ అండి. మీరంటే ఇంకా హ్యాపీగా ఉంది నాకు actually.
Thank you madam. Yeah madam, carnival shooting వచ్చారా madam? Okay okay, thank you, thank you madam.
Food carnivals అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని చూస్తున్నాము. so అందుకని చెప్పేసి వచ్చాము అనమాట.
Thank you madam. Yeah thank you madam.
మీదైతే ఇంకా నేను ఇంకా చాలా ఫ్రీ.
Sure madam, నేను అంతా చెప్తాను.
తప్పకుండా అండి, వెళ్దామా?
Yeah sure.
So food carnival start చేశారు. అయితే ఫస్ట్ కిడ్స్ది, మాల్లో వచ్చేది ఎక్కువ కిడ్సే కదా.
అవును మేడం.
ఇవేంటండి వాళ్ళు అట్రాక్టివ్గా అన్ని ఏదో పెట్టారు ఇక్కడ, ఏంటివి?
ఈ బెలూన్ ట్విస్టర్స్ టాటూ కౌంటర్స్ మేడం.
ఎందుకు?
ఇప్పుడు ఫుడ్ కార్నివల్ జరుగుతుంది కాబట్టి కిడ్స్ స్పెషాలిటీస్ ఇవి రోజు ఉంటాయండి. మనం జూన్ 15th వరకు చేస్తాం.
ఏం చేస్తారు కిడ్స్కి?
వాళ్ళకి ఏది కావాలంటే వాళ్ళ దగ్గర చేయించుకుని తీసుకెళ్తారు మేడం. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో బెలూన్ ట్విస్టర్స్ చేస్తారు.
ఆహా, ఓకే. ఓ ఓ ఓకే ఓకే,
ఇతనేమో టాటూస్ వేస్తాడు వాళ్ళ ఫేవరెట్ కార్టూన్ అట్లాగా. సో వీళ్ళు ఈ మంత్ మొత్తము కూడా టిల్ కార్నివల్ ఉన్నంత వరకు వీళ్ళు కూడా May 5th నుంచి జూన్ 15th వరకు ఫుడ్ కార్నివల్ చేస్తాం.
ఇక్కడనే ఉంటారు. ఎప్పటి వరకు అండి కార్నివాల్ ఇంత? ఓకే. ఇవేంటండి స్పెషల్ ఇక్కడ పిల్లలు?
ఇక్కడ అంతా పిల్లలకి అండి. చాక్లెట్ ఫౌంటైన్ ఉంటుంది, పాప్కార్న్ ఉంటుంది, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ ఉంటాయి.
ఎలా ఉంది, బాగుందా?
బాగుందా? ఓహో,
అన్ని తినేస్తావా? అన్ని పెట్టేస్తున్నావు?
చుస్కీలన్నీ నీకేనా?
1 2 3.
1 2 3. Okay. So ఇట్లా అండి, కిడ్స్ ఎలా అయితే అట్రాక్ట్ అయిపోతున్నారో ఇక్కడ ఇవి మన చిన్నప్పుడు మనం తినే వాళ్ళం ఈ చుస్కీలు గుర్తుందా?
అదే
చిన్న హోల్ చేసుకుని మనం తినొచ్చు అనమాట. సో ఇవి చేపేస్తున్నాము.
అవునా?
Mango special, mango special సీజన్ అందుకని.
ఏం ఫ్లేవర్ అండి ఇది? మ్యాంగో. ఇప్పుడు సీజన్ కదా.
సో మన దగ్గర ఇది కోన్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి అండ్ కోల్డ్ స్టోన్ ఉంది.
ఓ
సో ఇక్కడ మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఒక 10 వెరైటీస్ ఉంటాయి. సో ఇవన్నీ కిడ్స్ స్పెషాలిటీస్.
ఇదేంటండి?
సో ఇక్కడికి వచ్చేసరికి మేడం వెజ్ వాళ్ళకి అనమాట.
ఓ ఓన్లీ వెజ్జా?
సో యా, స్మైలీస్ కానీ, ఇవి టిక్కీస్ కానీ, చీజ్ షార్ట్స్ కానీ. సో ఇవేంటంటే చెరుకుతో చేసాం ఇది. ఈ స్టిక్ కాదు, ఇది చెరుకు.
తినేయచ్చా?
చెరుకు ఇది మామూలుగా వేపిస్తే మనం తినేయొచ్చు. ఇది ఇలా ఉంటుంది, మనం ఇలా మొత్తం తినేయొచ్చు అనమాట స్టిక్ తో సహా.
ఓహో ఓ ఇందులో ఏది అడిగితే మనకు అది వేసిస్తారా?
అది వీళ్ళు మనకి ఇమీడియట్ గా ఫ్రై చేసి ఇస్తారు. ఇది స్పెషాలిటీ వెజ్ ఎగ్జాటిక్ కౌంటర్ అంటాం దీన్ని.
ఓ స్టిక్ కూడా తినేయచ్చు.
మనకి ఏది కావాలంటే అది వాళ్ళు వెంటనే ఫ్రై చేసి ఇచ్చేస్తారు. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తారు ఈ కౌంటర్ లో. ఇక్కడికి వచ్చేసరికి వెజ్ నూడిల్స్. సో ఇది మన బాగా స్పెషల్ కౌంటర్ అనమాట. సో ఎవ్రీ వన్స్ ఫేవరెట్ ఇది. So all the exotic meat ఉంటుంది ఇక్కడ.
అవునా? Non veg.
Octopus ఉంటుంది, ష్రింప్స్ ఉంటుంది, మనకి మటన్ లివర్ ఉంటుందండి. సో అట్లాగా స్క్విడ్ ఉంది. సో సీ ఫుడ్స్, ఇలా ఎగ్జాటిక్ మీట్ అనమాట. సో అలా ఫిష్ కూడా అలాగా పీసెస్, పెద్ద పెద్ద ఫిష్ మన తెలుగు వాళ్ళ ఫేవరెట్ అనమాట, ఫిష్ ఫ్రై.
ఓకే. <laughs> అవునా?
<laughs>
మనకి ఏది కావాలంటే అది ఇక్కడికిక్కడే చేసి ఇచ్చేస్తారా?
అది ఇచ్చేస్తే వాళ్ళు మొత్తం మనకి ఫ్రై చేసి ఇచ్చేస్తారు లైవ్ కౌంటర్ లో.
ఓకే ఓకే. ఓహో,
ఇది ఇక్కడ బాగా లైక్ చేస్తారు అందరూ ఈ కౌంటర్ ని.
అదే అప్పటికప్పుడు చేసి ఇస్తున్నారు కదా మరి ఫ్రెష్.
అందుకని యా, అన్ని స్టార్టర్స్ మేడం.
ఇవన్నీ కూడా స్టార్టర్సే కదా. సో ఇప్పుడు ఈ వాల్కనో స్టోన్లో ఏమేమి ఉన్నాయి చెప్పండి.
సో మన వాల్కెనో స్టోర్ టేబుల్ మీద ఇలా పెడతాం మేడం. ఏమవుతుందంటే టేస్ట్ ని చాలా ఎన్హాన్స్ చేస్తుంది. ఒక గంట సేపు అయినా కానీ అది వేడిగానే ఉంటది.
ఓకే ఓకే.
మనం ఏం కబుర్లో పడి మనం లేట్ గా తిన్నా కానీ, ఇప్పుడు మన కంప్లైంట్ అదే కదా, ప్రతి restaurant కి వెళ్తే ఆరిపోతాయి, మనం వెంటనే తినలేం.
అవునవునవును.
కానీ ఇది ఏంటంటే మీరు ఎంతసేపు ఉన్నా 1 అవర్ అయినా కానీ దీని వేడి ఇలా ఉంటుంది.
స్మోక్
ఇది చూడండి, అలా ఉడుకుతా ఉంటది అనమాట.
అవునవునవును.
ఇవన్నీ మన దగ్గర ఉన్న నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్.
ఇటు సైడు అవన్నీ వెజ్.
ఇంకా అక్కడ ఉన్నాయి ఇంకా వెజ్ స్టార్టర్స్. మన దగ్గర ఇంకా ఒక 7-8 స్టార్టర్స్ ఉన్నాయి. అవి
ఇప్పుడు ఇవి లైవ్ కౌంటర్లో దొరకవు, ఇక్కడికే టేబుల్ సర్వ్ చేస్తారా?
ఇవన్నీ టేబుల్ కి సర్వ్ చేస్తారు మేడం. లైవ్ కౌంటర్ లో ఇందాక మీరు చూపించినవన్నీ అక్కడికి వెళ్ళి కస్టమర్ సర్వీస్ చేసుకోవాలి.
అక్కడ మాత్రమే. Okay okay okay
so అక్కడికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసిన టేబుల్ కి తెచ్చి ఇచ్చేస్తారు అనమాట. సో ఇదేంటంటే పత్రాని తవా ఫిష్, ఇక్కడ చాలా ఫేమస్ ఐటమ్.
okay
ఇది వచ్చేసేమో ప్రాన్స్ ఐటమ్. ఇవన్నీ టేబుల్ సర్వీస్ జరుగుద్ది అనమాట.
okay okay.
So ఇది లూక్మీ కబాబ్, ఇది మటన్ షీక్ కబాబ్, ఇది చాలా ఫేమస్ ఐటమ్.
ఓ
సో ఇది చికెన్ మ్యాంగో చికెన్ కబాబ్. ఇదేంటంటే మన తెలుగు స్టైల్లో chicken fried item. All the cuisines కూడా కవర్ అయ్యేలాగా చేసుకొస్తున్నాం.
okay.
So veg లో కూడా continental veg bruschetta, mango veg bruschetta ఉంది అక్కడ. పన్నీరు, మష్రూమ్ షార్ట్స్ అని.
ఓ అది మ్యాంగో పీసెసా? నేను అవి ఇదను స్వీట్ కార్న్ అనుకున్నాను.
లేదు మేడం, అది mango bruschetta.
కాదా?
So continental dish అనమాట.
okay
సో బేబీ కార్న్ ఫ్రై ఇది.
Okay okay.
So mushroom shorts అవి వెజ్, ఇది వెజ్ చీజ్ బాల్స్ ఇవన్నీ మనకి టేబుల్ సర్వీస్ అవుతాయి మేడం.
రెండు.
మిగతా అన్ని మనం అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
ఓ
మొత్తం మనకి 170+ వెరైటీస్ ఆఫ్ మెనూ ఉంది ఫుడ్ కార్నివల్ గురించి.
నార్మల్గా అయితే
నార్మల్గా అయితే 150+ వెరైటీస్ ఉంది, చాలా ఉంటుంది.
ఇప్పుడైనా చాలానే ఉన్నాయి కదా, ఒక 25 యాడ్ అయ్యాయి,
ఇప్పుడు ఒక 25 ఈ మంత్ మొత్తము యాడ్ అయ్యాయి, ఎక్స్ట్రా ఉంటాయి.
ఎక్కువ ఎక్స్ట్రా ఉంటాయి అన్నట్టు. ఓకే, ఒక్కసారి మెయిన్ కోర్స్ చూద్దాం.
షూర్.
ఇక్కడ నుంచి మెయిన్ కోర్స్ స్టార్ట్ అయిపోతుంది.
ఇక్కడ నుంచి మెయిన్ కోర్స్ మేడం. సో ఇవన్నీ కాంటినెంటల్ సాలెడ్, పాస్తా సాలెడ్ ఉంటుంది, Caesar salad, Russian salad, mango beetroot pineapple salad.
okay, mango బీట్రూటా,
Yeah, so ఇక్కడ broccoli and carrot salad, curd items, మనందరికీ ఫేవరెట్ ఉలవ చారు ఉంటుంది.
ఉలవచారు. ఎస్, ఉలవచారు నా ఫేవరెట్.
సో గ్రీన్ సాలెడ్స్. ఇక్కడ వచ్చేసరికి వెజ్ బర్గర్స్ మేడం ఇందులో. సో ఇవన్నీ వెజ్ బర్గర్స్.
వెజ్ బర్గర్,
సో ఇది మన సూప్స్ నుంచి స్టార్ట్ అవుతుంది వెజ్ వాళ్ళకి.
ఇదంతా వెజ్ అనుకుంటండి.
యా, థాయ్ కర్రీ ఉంటుంది మేడం ఇక్కడ, ఎల్లో థాయ్ కర్రీ ఇక్కడ చాలా ఇది ఫేమస్ ఇది డిష్.
పన్నీర్, ఎల్లో కర్రీ అంట. ఓ ఇది గుత్తి వంకాయ,
సో ఇది మన గుత్తి వంకాయ, ఇది మష్రూమ్స్ the fry కూడా ఉంది మేడం ఇక్కడ, చాలా బాగుంటది ఇది.
మష్రూమ్ ఫ్రై ఇదా?
యా, పొడి మష్రూమ్స్ ఫ్రై అనమాట.
వావ్, Super super. ఇది వెజ్ దమ్ బిర్యానీ,
హైదరాబాదీ వెజ్ దమ్ బిర్యానీ మేడం.
అరిటాకులో పెట్టారు చూడండి, హెల్త్కి కూడా మంచిది.
యా, అది టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది మేడం.
అదే ప్లస్ హెల్త్ కూడా కదండి.
ఇది మన ఇక ఇక్కడ నుంచి నాన్ వెజ్ ఐటమ్స్ మేడం.
ఇదేంటిది మన? ఆహా, okay, non veg, right right.
ఇది జాఫ్రానీ Chicken biryani ఇది. సో ఇక్కడ వచ్చేసరికి మ్యాంగో ఫిష్ కర్రీ అండి, egg masala curry.
Mango ఫిషా అంటే మ్యాంగో వేస్తారా అండి ఎట్లా?
Yeah, mango fish curry, మ్యాంగో పీసెస్ వేస్తారండి అది కూడా.
ఓకే ఓకే.
ఇది చాలా ఫేమస్ మేడం ఇక్కడ, చాలా బాగుంటుంది గోంగూర చికెన్ మేడం.
గోంగూర చికెన్,
ఇప్పుడు నార్త్ ఇండియన్స్ కూడా బాగా వస్తారును మనకి ఇక్కడ. సో కొంచెం వాళ్ళ వెరైటీ కూడా ఉండాలని నిహారీ గోస్ట్ అనమాట.
అవునులేండి.
ఇది కూడా చికెన్ కర్రీయే. సో నిహారీ గోస్ట్ అంటారు దీన్ని.
నిహారీ గోస్టా, క్రాబ్ మసాలా.
యా, సో ఇది వచ్చేసి మన క్రాబ్ కర్రీ మేడం.
క్రాబ్ అసలు తీసుకుని తినడం కష్టం అంటారు.
అవును మేడం, దాన్ని కటర్స్ తోనే చేస్తారు.
తీస్తారు. White rice
White rice, mutton marag madam. ఇది బాగా మటన్ సూప్ని
అంటే అండి సూపా? Okay okay, like
white colour లో చేస్తాం కదా, మటన్ మరాగ్ సూప్ అంటారు దీన్ని. సో ఇది చాలా లైక్ చేస్తారు అసలు. ఇప్పుడు మనం ఓల్డ్ సిటీ నుంచి వస్తారు, ఆ ఓల్డ్ సిటీ నుంచి వస్తారు మేడం దీనికోసం.
అవునా? ఒకసారి చూద్దాం ఉండండి. ఓల్డ్ సిటీ నుంచి కూడా వస్తారండి ఇక్కడ వరకు? బో, ఓహో, ఓకే.
బాగా ఇది నైట్ అంతా ఉడికిస్తారండి. ఈ సూప్ ని మనం ఒక గంటలో 2 గంటల్లో చేయలేము.
అమ్మా,
ఆ మటన్ అనేది నైట్ మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. సో ఇది చికెన్ బర్గర్, ఇది చికెన్ సాలెడ్స్ మేడం.
చికెన్ బర్గర్,
సో ఇవన్నీ పికిల్స్, పొడిలు, అండ్ ఇది అసార్టెడ్ పాపడ్స్.
ఇవన్నీ పికెల్స్, నెయ్యి.
ఇది వచ్చేసి మనం మెయిన్ కోర్స్ అండి. సో ఇంకా మనకి ఇక్కడ లైవ్ కౌంటర్స్ ఉంటాయి.
ఓకే,
సో లైవ్ కౌంటర్స్ లో మనకి ఇలా మోమోస్ ఉంటాయండి.
మోమోసా ఇవి? ఓకే, ఓ ఇవి కూడా ఆకు పెట్టారు. పానీపూరీస్ అవి చాటా,
యా, ఇదంతా చాట్ మేడం. పాపిడి చాట్, పానీపూరీస్, దహిపూరి, బేల్పూరి, పాపిడి చాట్, ఆ పిజ్జాస్ మేడం.
పాపిడి. ఇదేం చాట్ అండి? అతను చేస్తున్నాడు ఏంటది?
ఇది మన special pasta counter. White pasta, red pasta రెండు కూడా ఉంటాయి ఇక్కడ.
ఓ
సో అతను అక్కడ చేసేది పిజ్జా. ఫుడ్ అంతా తిని వెళ్ళిపోయేటప్పుడు పాన్ షార్ట్స్ మేడం, చాలా బాగుంటాయి.
అంటే పానా?
Pan madam.
Super అండి, ఎక్కడా ఉండదు ఇలాగా, నేను ఇప్పటివరకు చూడలే.
Thank you madam. లేదు మేడం, ఇది పాన్ షార్ట్స్ చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇవన్నీ కూడా డెజర్ట్స్.
యా, డెజర్ట్స్ మేడం. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మనం ఏంటంటే ఎక్కువగా మ్యాంగో స్పెషాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేసిన మెనూ అనమాట ఇది.
ఎక్కువ మ్యాంగో మీదనే కాన్సన్ట్రేషన్.
మన దగ్గర మొత్తం మీద 12 to 14 varieties of desserts ఉంటాయి మేడం.
ఓ
ఒక 3 వెరైటీస్ ఆఫ్ పేస్ట్రీస్ ఉంటాయి, చీజ్ కేక్స్ ఉంటాయి, సో రోల్స్ ఉంటాయి. సో Yeah, ఇదంతా fresh fruit, cut fruits.
ఫ్రెష్ ఫ్రూట్ కట్.
So టార్ట్స్ అంటారు, మ్యాంగో టార్ట్ అంటారు దీన్ని, మ్యాంగో పేస్ట్రీస్.
మ్యాంగో పేస్ట్రీ, మ్యాంగో కలాకండ్, అన్ని మ్యాంగోతో.
ఇది కూడా మ్యాంగో కలాకండ్ అండి. <laughs> So pineapple upside down cake, ఇది ప్లెయిన్ కేక్. ఇదేమో చాక్లెట్ టెరైన్ అని చెప్పి ఇది చాక్లెట్ మడ్ కేక్ లాగా బాగుంటుంది. ఇది కూడా 2 ఫ్లేవర్స్.
మ్యాంగో కీరా,
మ్యాంగో కీర్ అండి. ఇది ఇప్పుడు మాది సిగ్నేచర్ డెజర్ట్ మేడం.
చాలా స్పెషల్ కదా మ్యాంగో కీర్, ఎక్కడా ఉండదు, చాలా రేర్.
యా ఎక్కడ ఉండదు మేడం మ్యాంగో ఖీర్.
మిగతా అన్ని చూస్తాం ఆల్మోస్ట్, కానీ మ్యాంగో కీర్.
యా, మూంగ్ దాల్ హల్వా కూడా బాగా అందరికీ ఫేవరెట్ ఉంటుంది. సో గులాబ్ జామున్, రసగుల్లా కూడా అటువైపు ఉంటాయి. సో మొత్తం మీద ఒక 12 to 14 వరకు మనము డెజర్ట్స్ ఇక్కడ కవర్ చేస్తాం.
ఎంత అండి కాస్ట్? అంటే మరీ ఏమన్నా వెజ్కి నాన్ వెజ్
వెజ్ వాళ్ళకి ఇప్పుడు 849 మేడం మనది కాస్ట్, తక్కువే.
ఎక్స్క్లూడింగ్ ఇంక్లూడింగ్ GST?
GST ఉంటుంది మేడం. ఆ జిఎస్టీ ఎక్కువ ఉండదు, ఒక 5% అంతే, తప్పది అది. సో 949 వచ్చేసి నాన్ వెజ్ వాళ్ళకి అండి.
అదే
కిడ్స్కి వచ్చేసి హాఫ్ ప్రైస్ 499 అట్లా తీసుకుంటాం.
నేను ఇంకొకటి
ఒక 5 years below కిడ్స్కి అయితేనండి ఫ్రీ. 5 years బిలో కిడ్స్కి ఫ్రీ చేసేస్తున్నాం.
below 5 అయితే అసలు ఫ్రీయా?
10 years below వాళ్ళకి ఏంటంటే హాఫ్ ఛార్జ్ లాగా తీసుకుంటాం అంతే.
ఓకే. ఇంకొకటి ఏంటంటే నేను ఇందాక చూసానండి, చాట్ బండి, ఏమంటారు పానీపూరి బండి మొత్తం తిరుగుతా ఉంది, ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తా ఉంది పానీపూరి బండి. ఒకసారి అది చూద్దామా?
చూద్దాం మేడం. ఈ మొబైల్ పానీపూరి అండి, ఇది మూవ్ అవుతూ ఏ కస్టమర్స్ దగ్గరికి వెళ్ళేసి పానీపూరి ఇస్తూ ఉంటాడు అనమాట.
ఓకే ఓకే, ఎన్ని కావాలని ఇస్తారు కదా, అన్లిమిటెడే కదా, ఏదైనా అన్లిమిటెడే మన దగ్గర.
ఏంటంటే అన్లిమిటెడ్ మేడం, ఏ ఫుడ్ అయినా ఇక్కడ అన్లిమిటెడ్, అన్లిమిటెడ్.
చాలా బాగుంది అసలు, ఫుల్ క్రౌడ్ రష్ మామూలుగా లేదు అసలు.
బాగా రష్.
డెకార్ కూడా ఎంత బాగా చేశారో అసలు.
అవును మేడం,
చెఫ్స్ ఎక్కడి నుంచి అండి మీ దగ్గర? అంతా చాలా స్పెషల్గా ఉంటారుగా.
all over India chefs, all over India chefs అండి ఇక్కడ కూడా.
అదే.
సో మెనూ వచ్చేసి మనకి మాస్టర్ పీస్లో మెయిన్ కార్పొరేట్ చెఫ్ డిసైడ్ చేస్తారు మేడం.
ఓకే ఓకే
సో మనకి 15 days ఒక మెనూ మారిపోతూ ఉంటుంది.
ఓకే
సో వీళ్ళందరూ ఏంటంటే they're all trained అనమాట.
ఓకే.
సో మెనూ చేంజ్ అవుతున్నప్పుడు కూడా వచ్చి ట్రైనింగ్ ఇచ్చేసుకుని వీళ్ళకి మొత్తం సెట్ చేసి చెఫ్ అక్కడ ఉంటాడు మనకి.
ఓ,
సో వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద హోటల్స్లో చేసి వచ్చిన చెఫ్సే మేడం.
ఒకసారి ఎవరైతే తింటున్నారో ఇక్కడికి వచ్చి మనకి వాకిన్ అయ్యి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి చూస్తా, ఓకేనా?
తప్పకుండా మేడం, తప్పకుండా మేడం, తప్పకుండా. Please, thank you madam, thank you so much.
Thank you, all the very best, thank you so much.
మా పాపలు 2 టైమ్స్ వచ్చింది, చాలా బాగుంది మమ్మీ అని అన్నారు. నేను మాత్రం ఫస్ట్ టైం వచ్చిన, బాగుందండి.
Okay
క్రిస్పీ కార్న్ చాలా బాగుందండి.
ఉన్నాయన్నీ బాగున్నాయి. మోస్ట్లీ ప్రాన్ custom చేసుకోవచ్చు.
okay
మేము వెళ్ళి మా చేతితో చేసుకో అంటే మేము చెప్పాము.
okay, మనం ఏది నచ్చితే అది.
సో కొంచెం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అది వేయండి ఇది వేయండి అని మాకు నచ్చినట్టు చేసి తీసుకొచ్చాము.
ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం యాక్చువల్లీ ఆ అమ్మాయి బర్త్డే ట్రీట్ ఇస్తుందని వచ్చాము ఇక్కడికి.
ఓ ఓకే ఓకే.
అది.
ఎలా ఉంది ఫుడ్?
బాగుంది.
బాగుందా? ఏది నచ్చింది ఎక్కువ?
చికెన్ స్టార్టర్స్ నచ్చాయి.
Chicken starters.
Biryani soup కూడా బాగుంది. మటన్ సూప్ బాగుంది.
సూప్ కూడా బాగుందా? Mutton soup.
Yeah, starters కూడా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి, అవి ట్రై చేయాలి.
బాగుంది.
ఏది నచ్చింది?
ఐస్ క్రీమ్ నచ్చింది.
ఐస్ క్రీమ్ నచ్చింది. Good girl. Food బాగుందా?
బాగుంది.
ఏ ఫుడ్? పన్నీరా?
కర్డ్ రైస్ బాగుందా? కర్డ్ రైస్ బాగుందా?
Pizza.
Very nice food, nice food, nice ambience, nice service, అన్నీ బాగున్నాయి.
okay, yeah, ఏది బాగా నచ్చింది ఫుడ్లో?
క్రిస్పీ కార్న్ బాగుంది, స్టార్టర్స్ అన్నీ బాగున్నాయి. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే live music.
Live music, yeah, live music, yes.
Yeah, live music చాలా బాగుంది.
Okay okay, first time వచ్చారా?
Nice food. సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం ఆల్రెడీ ఎంజాయ్ చేశాను, సెకండ్ టైం కూడా బాగుంది food, nice, very nice. Third time కూడా ట్రై చేస్తాను రావడానికి.
అంతేనా? Okay, super.
చాలా బాగుంది.
ఏది బాగుంది ఎక్కువ, ఏది నచ్చింది?
కేక్స్.
కేక్స్ నచ్చాయా?
ఇంకా చికెన్.
అవునా? ఫస్ట్ టైం వచ్చావా? ఇంత ముందు వచ్చావా?
First time.
First time వచ్చావా?
అవును, ఫస్ట్ టైం.
ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏ ఫుడ్ నచ్చింది ఎక్కువ?
ఇక్కడ స్పంజ్ కేక్ తో ఒక చాక్లెట్ ఫౌంటైన్ ఉంది, అది నచ్చింది.
అది నచ్చిందా? మళ్ళీ వస్తావా?
వస్తా.
టేస్ట్ వైజ్ అన్ని ఐటమ్స్ బాగున్నాయి.
Okay
This the second time అనమాట. సెకండ్ టైం వచ్చాము మేము.
ఓకే,
ఫస్ట్ మా వైఫ్తో వచ్చాను, తర్వాత మా ఫ్యామిలీని అందరినీ తీసుకొని వచ్చాను. So taste wise it's everything is good. Starters, especially starters are very nice. Cheesy balls, crispy corn, ice creams, ఇవన్నీ అన్నీ బాగున్నాయి. It is a good ambience కూడా చాలా బెటర్ ఉంది అనమాట. Very very well ventilated. I mean చాలా కండిషన్ కూడా ఉంది. It's very good. I mean ambience wise, food wise, people will enjoy. I mean families అందరు వచ్చి they will enjoy properly. So మేము అందరు కిడ్స్తోని మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో వచ్చాము. So everyone is enjoying the food. It's very nice.
నచ్చింది అయితే.
Yeah, of course, excellent ఉంది. సెకండ్ టైం వచ్చాము, అందుకనే we're wanting to come third time also.
అదే అదే. Okay, thank you.
Okay, thanks అండి. Thank you so much. Thank you.